మకర రాశి వారికి జూన్ ఇరవై ఏడు శుక్రవారం రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. అలాగే రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే మీకు రేపటి రోజున అనుకూలంగా ఉంటుంది, అలాగే రేపటి రోజున మీ జీవిత భాగస్వామి వల్ల మీకు జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. మరి మీ జీవిత భాగస్వామి వల్ల ఎలాంటి పరిణామాలు జరగబోతున్నాయి అనేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. మకర రాశి వారి మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. ముందుగా రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందాం. ఈ యొక్క మకర రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే వీరికి అద్భుతమైనటువంటి గుణం ఉంటుందండి. ఏ సమస్యనైనా లోతుగా విశ్లేషించి దాని మూలాలను కనుక్కొని ఒక పద్ధతి ప్రకారం పరిష్కారం కోసం ప్రయత్నిస్తారు. పై పైన ఆలోచించడం వీరికి నచ్చదు. ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించే సూక్ష్మ దృష్టి, తర్కబద్ధంగా ఆలోచించే విధానం వీరిని ఇతరుల నుండి ప్రత్యేకంగా నిలబెడతాయి. ఎదురైన పరిస్థితిని కేవలం ఎదుర్కోవడమే కాకుండా దాన్ని ఎలా మెరుగుపరచాలి, భవిష్యత్తులో ఎలా అలాంటి సమస్యలు రాకుండా ఏం చేయాలి అని ప్రణాళికలు వేయడంలో వీరు నిష్ణాతులు. నిరంతరం మెరుగుపరిచే తపన వీరిని పరిపూర్ణత వైపు నడిపిస్తుంది. వారు చేసే ప్రతి పనిలో ఉండే పరిసరాలలో ఒక క్రమశిక్షణ పద్ధతి ఉండాలని కోరుకుంటారు. ఈ గుణం వారిని వృత్తి జీవితంలో ఉన్నత శిఖరాలకు చేర్చిన కొన్నిసార్లు తమపై తాము అలాగే ఇతరులపై అధికంగా విమర్శలు చేసుకునేలా చేస్తుంది. ప్రతిదీ సక్రమంగా ఉండాలనే ఆరాటం వల్ల చిన్న విషయాలకే అనవసరమైనటువంటి ఆందోళనకు, ఒత్తిడికి లోనవుతూ ఉంటారు. సంబంధాల విషయంలో ఈ యొక్క కుంభ మకర రాశి వారు ఎంతో నమ్మకమైనటువంటి స్నేహితులు, భాగస్వాములుగా కలిగి ఉంటారండి. అంటే మొదట్లో కాస్త రిజర్వ్గా అందరితో కలవడానికి సమయం తీసుకున్నా కూడా వీలు కుదిరితే మాత్రం వారి కోసం ఎంతటి సహాయం చేయడానికైనా వెనకాడరనమాట. వారి ఆచరణాత్మక సలహాలు, సమస్యలను పరిష్కరించే తీరు వల్ల కుటుంబంలో స్నేహితుల మధ్య ఒక సలహాదారుగా, బాధ్యత గల వ్యక్తిగా గుర్తింపు పొందుతారు. అంతిమంగా ఈ యొక్క మకర రాశి వారి జీవితం కష్టాలను, అవకాశాలను మార్చుకొని పట్టుదలతో నిలదొక్కుని తమ తెలివితేటలతో విజయం సాధించే ఒక స్ఫూర్తిదాయక ప్రణా ప్రయాణంగా సాగుతుంది. ఈ రాశి వ్యక్తులు చాలా సాధారణంగా, మర్యాదపూర్వకంగా, సున్నితంగా ఉంటారు. ఏ పనైనా ఒక ప్రణాళిక ప్రకారం చేస్తారన్నమాట. వీరు ఎవరిని అంత తేలికగా నమ్మరు. అన్ని పనులను తామే స్వయంగా చేయాలనుకుంటారు. వీరు ప్రశాంత స్వభావాన్ని కలిగి ఉంటారు. ఆ వీరికి ఆధ్యాత్మిక ఆలోచన శక్తి కూడా ఎక్కువగా ఉంటుంది. తమ మనసులోని భావాలను ఎవరితోనూ పంచుకోరు. చాలా విషయాలను వీరు చురుగ్గా వ్యవహరిస్తారు. మరి ఈ రాశి వారికి వస్తున్నటువంటి ఈ అదృష్టం అనేది జీవిత భాగస్వామి వల్ల ఏ విధంగా రాబోతుందంటే, వీరి జీవితంలో జీవిత భాగస్వామి అడుగు పెడుతూనే వీరికి అదృష్ట లక్ష్మిని తీసుకురాబోతున్నారండి. ఇప్పటికే వివాహం జరిగినటువంటి వారికి వారి జీవిత భాగస్వామి తరపు ఉన్నటువంటి ఆస్తిపాస్తులు ఏవైతే ఉన్నాయో, అంటే స్థిరాస్తి రూపంగా ఉన్నవి వీరికి రాబోతున్నాయి. ఇకపోతే వీరి జీవిత భాగస్వామి ఇచ్చేటువంటి సలహాల వల్ల వీరు వ్యాపారాలు, ఉద్యోగాలలో ప్రణాళికలు అలాగే ఎంతో యోగవంతంగా మారబోతున్నాయి. వీరి జీవితంలో ఇవి వినియోగించుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, ఎలా మార్గంలో ప్రయాణించాలి, ఎలాంటి పనులు చేస్తే అదృష్టలక్ష్మి వీరిని వరిస్తుంది అనేది మనం ఈరోజు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. ఇకపోతే శని భగవానుడు వీరికి అన్ని మంచి పనులు చేసి పెడతారండి. సాధారణంగా శని భగవానుడు చెడు గ్రహంగా అందరూ భావిస్తారు, కానీ ఈ శనీశ్వరుడు మన కర్మఫలాలను మనకు అందిస్తూ ఉంటారనమాట. కానీ ఆ యొక్క మకర రాశి వారికి శని భగవానుడు చాలా ఎక్కువగా గోచరిస్తున్నారు. అంటే ఈ రాశివారు పట్టిందలా బంగారం అవడానికి ఈ శనీశ్వరుడి అనుగ్రహమే కారణమని చెప్పుకోవచ్చు. సాధ్యమైనంత వరకు మిమ్మల్ని ఏదైనా కానీ మంచిగా ఉంచేందుకు ఈ శనీశ్వరుడు తన ప్రభావాన్ని చూపిస్తూ ఉంటారు. అనుకూలమైనటువంటి పరిస్థితులు మీ చుట్టూ ఉంటాయని, దాంతోపాటుగా ఎంతటి మానసిక సంఘర్షణలు, పోటీ అనేది మీకు అసలు ఉండదని చెప్పుకోవచ్చు. ఈ యొక్క మకర రాశి వారు ఇప్పటి వరకు ఎదుర్కొన్నటువంటి సమస్యల నుండి పూర్తిగా బయటపడతారు. మీ ప్రత్యర్థుల్ని ధైర్యంగా ఓడిస్తారనమాట. అంటే మీ రాశివారు కుటుంబంలో, సంఘంలో పేరు ప్రతిష్టలు అనేవి సంపాదించుకుంటారు. ఎవరికైతే రాజకీయ రంగంలో రాణించాలని ఉంటుందో, ఎన్నో ఏళ్ళుగా సరైన విజయం దొరకక ఎదురు చూస్తూ ఉన్నారో వారు ధైర్యంగా ముందడుగు వేయవచ్చు. విజయాలు మీ సొంతం తప్పకుండా అవుతాయన్నమాట. అలాగే వ్యాపార అభివృద్ధి కోసం ఇన్నాళ్ళుగా తప్పించిపోయేటువంటి ఈ రాశి వారికి మీ జీవిత భాగస్వామి ఇచ్చేటువంటి వ్యాపార ప్రణాళికలు అలాగే సలహాలు మీ జీవితంలో ఎంతగానో ఉపయోగపడతాయండి. కాబట్టి జీవిత భాగస్వామి సలహాలను మీరు ఆమోదించాలన్నమాట. అదృష్టలక్ష్మి చిరునవ్వుతో మిమ్మల్ని ఆహ్వానించవచ్చు. వ్యాపారస్తులకు, కొత్త పెట్టుబడులకు ఇది మంచి కాలంగా చెప్పొచ్చు. రేపటి రోజున లాభదాయకమైనటువంటి కాలం అనేది మీకు అనువైన కాలం అనేది మొదలవబోతుంది. చిరు వ్యాపారాల నుండి పెద్ద వ్యాపారాల దాకా మీ వ్యాపారంలో ఎన్నో మార్పులు చూస్తారండి. లాభాల బాట పడతారు. ఈ రాశి వారికి కుటుంబంలో ఎవరికైతే పెళ్ళిళ్ళు కుదరడం లేదో వారికి అనుకూలమైనటువంటి సంబంధాలు వస్తాయి. అలాగే సంతాన సమస్యలతో ఇబ్బంది పడే వారికి యోగవంతమైన కాలంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి స్త్రీలు పురుషులు ఎన్నడూ చూడని ఆశ్చర్యకరమైనటువంటి యోగ యోగదాయకమైనటువంటి జీవితాన్ని అనుభవించబోతున్నారు. దాంపత్య జీవితంలో అన్ని విధాలుగా పడుతున్నటువంటి మనస్పర్ధలు మీ మధ్య ఉన్నట్లయితే అవి తొలగిపోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అవన్నీ కూడా తొలగిపోతాయి. మాట పట్టింపులన్నీ కూడా తొలగిపోతాయండి. కుటుంబ జీవితం ఎంతో ఆనందంగా ఆహ్లాదంగా సాగుతుందని చెప్పుకోవచ్చు. బంధుమిత్రులు సహాయ సహకారాలు అందిస్తారండి. ఏ రంగంలో పనిచేస్తున్న వారికైనా సరే అద్ అద్భుతమైన ఫలితాలు అనేవి వస్తాయి. ఈ రాశి వారికి శ్రమకు తగ్గ ఫలితం అధికంగా ఉంటుంది. ఈ రాశిలోని వారు విదేశీ ప్రయాణాలు చేయాలి అని అనుకుంటే మొదలు పెట్టుకోవచ్చు. విదేశీ ప్రయాణాలు కూడా మీకు యోగవంతంగా ఉంటాయి. ఈ యొక్క రాశి వారికి అత్యద్భుతమైనటువంటి ఫలితాలు మీ జీవిత భాగస్వామి రూపంలో రాబోతున్నాయి. వారు అందించేటువంటి తోడ్పాటు మీకు అంతా ఇంత కాదండి. ఇన్నాళ్ళుగా మీరు ఎదురు చూస్తున్నటువంటి కల సహకారం కాబోతుంది. మీ జీవిత భాగస్వామి చెప్పినట్లు వారి ప్రణాళికలు వారు అనుసారం చేసుకోవడం వల్ల ప్రయత్నిస్తే అన్ని విజయవంతం అవుతాయి. ఇప్పటి వరకు ఎదుర్కొన్న ఆటంకాలన్నీ తొలగిపోయి మానసిక సమస్యలన్నీ కూడా తొలగిపోయి మీరు ఆర్థికంగా పురోగతిని సాధిస్తారు. సంతాన సమస్యలతో ఎవరైతే ఇబ్బంది పడుతూ ఉన్నారో వారికి మంచి కాలంగా చెప్పుకోవచ్చు. ఇకపోతే ఆరోగ్య సమస్యలు అనేవి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మిమ్మల్ని చుట్టుముట్టేందుకు ప్రమాదం అయితే ఉంది. కానీ మంచి ఆహారం తీసుకోవడం, ఇంటి భోజనాన్ని తినడం వల్ల మీరు మంచి ఆరోగ్యకరమైనటువంటి వాతావరణం అనేది నెలకొని ఉంటుంది. ఆహారాన్ని మితంగా తినడం అలవాటు చేసుకోండి. కొత్తగా ఉద్యోగంలో చేరాలి అనుకుంటున్నటువంటి వారికి చక్కటి సమయంగా చెప్పుకోవచ్చు. నిరుద్యోగులకు కూడా అనువైనటువంటి కాలం అండి. మీరు ఏ కంపెనీలో అయితే దరఖాస్తు చేశారో ఆ కంపెనీలో ఉద్యోగం రావాలి అంటే మీకు శ్రమకు తగ్గ ఫలితం అనేది కనిపిస్తుంది. మీరు ఎక్కువగా శ్రమ పడితేనే మీ ఫలితం కూడా అధికంగా ఉంటుంది. చిన్న పిల్లలతో ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. కాబట్టి ఈ యొక్క రాశికి సంబంధించినటువంటి తల్లులు ఎవరైతే ఉన్నారో వారి పిల్లల పట్ల జాగ్రత్త వహించాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఇక ఈ రాశి స్త్రీలు మీరు అన్నిటా ముందు ఉంటారండి. కళలకు ప్రాధాన్యతని ఇస్తారు. ఈ రాశి స్త్రీలకు మంచి ఉద్యోగంలో కూడా అడుగు పెట్టాల్సిన కొత్త సమయంగా చెప్పుకోవచ్చు అనమాట. మీరు ఉద్యోగం చేయాలి అని అనుకుంటున్నా లేదా వ్యాపారాలు మొదలు పెట్టాలి అని అనుకుంటున్నా కూడా ఈ రాశి స్త్రీలకు చక్కటి అవకాశం రేపటి రోజున రాబోతుంది. మీరు ఏ పని చేపట్టాలి అన్నా, కొత్త కార్యక్రమాలు మొదలు పెట్టాలన్నా కూడా రేపటి రోజున మీకు తప్పకుండా యోగవంతమైనటువంటి కాలం మొదలవ్వబోతుంది. అదృష్ట లక్ష్మి మీ వెంటే ఉంటుంది. ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున ఎటువంటి పనులు చేపట్టినా విజయవంతం తప్పకుండా అవుతాయి. అలాగే లాభాలు కూడా అత్యధికంగా ఉంటాయండి. ఈ రాశివారు ఏది అనుకున్నా కూడా, ఏ పని చేయాలనుకున్నా కూడా, కొత్త ఉద్యో కొత్త ఉద్యోగంలో మారాలి అని అనుకున్నా కూడా అనువైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. ప్రభుత్వ ఉద్యోగులకు బదిలీలు మిమ్మల్ని అనుకున్న చోటికి, మీకు కావాలి అనుకున్న చోటికి మిమ్మల్ని బదిలీ చేస్తారు. అలాగే మీరు ఉన్నతాధికారులతో మాట్లాడేటప్పుడు చక్కటి సంభాషణ అనేది చేయండి. దానివల్ల మీపై ఉన్నతాధికారులకు మంచి గుర్తింపు అనేది పడుతుందన్నమాట. ఆ గుర్తింపు కారణంగా మంచి పదవులపై పదవులకు మీకు అందుకొనగలుగుతారు. ఈ యొక్క మకర రాశి వారి మాటకారితనం వల్ల వీరి మంచి పదవులను అలంకరిస్తారండి. కానీ ఈ యొక్క రాశివారు మకర రాశి వారికి ఎలాంటి పరిణా పరిహారాలు చేయడం వల్ల రేపటి రోజున అనుకూలంగా ఉంటుంది అనేది మనం చెప్పుకుందాం. గణపతి స్తోత్రం చదవడం ముఖ్యంగా చాలా మంచిదండి. గణపతికి గరికతో పూజ చేయడం వల్ల కూడా పనులలో ఎదురయ్యే ఆటంకాలు తొలగిపోయి విజయాలు సిద్ధిస్తాయన్నమాట. గణపతికి బెల్లంతో చేసిన ఉండ్రాలు లేదా ఏదైనా తీపిని పదార్థాన్ని నైవేద్యంగా సమర్పించడం కూడా శుభప్రదం. ఇది వారి విశ్లేషణ సామర్థ్యాన్ని, తెలివితేటలకు మరింత మెరుగుపరచడానికి సహాయపడుతుంది. దాన ధర్మాలు చేయడం కూడా ఒక శక్తివంతమైన పరిహారం. బుధవారం నాడు పేద విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు లేదా చదువుకు సంబంధించినటువంటి ఇతర వస్తువులను దానం చేయడం చాలా మంచిదండి. అలాగే ఆకుపచ్చని వస్త్రాలు, పెసులు ఇలాంటివి కూరగాయలను అవసరమైన వారికి దానం చేయడం చాలా మంచిది. జంతువులకు ముఖ్యంగా ఆవులకు పచ్చగడ్డిని తినిపించడం వల్ల గ్రహ దోషాలు తొలగిపోతాయి. వీరికి తరచుగా ఆకుపచ్చ రంగు దుస్తులు ధరించడం వలన వీరి చుట్టూ సానుకూల శక్తి వాతావరణం ఏర్పడుతుంది. బుధ గ్రహానికి సంబంధించి ఓం బుం బుధాయ నమః అనే బీజ మంత్రాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు జపించడం వల్ల మానసిక ప్రశాంతత, ఏకాగ్రత పెరుగుతుంది.
ఇంకా ఓం నమఃశివాయ అలాగే ఓం శ్రీ వర్ధనాయ నమః అనేటువంటి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం వలన మీ మనసు ప్రశాంతంగా ఉండి మీరు అనుకున్నటువంటి సంకల్పం తప్పకుండా నెరవేరుతుంది. ఈ చిన్న చిన్న పరిహారాలను నమ్మకంతో భక్తితో ఆచరించడం ద్వారా ఈ యొక్క మకర రాశి వారు తమ జీవితంలో సవాళ్లను సులభంగా అధిగమించి సుఖ సంతోషాలతో విజయవంతమైనటువంటి జీవితాన్ని గడపగలరు. మీకు ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు, మానసిక సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఒకటికి రెండు సార్లు ప్రతికూలాలు ఉన్నా కూడా అనుకూలమైనటువంటి కార్యాలే మీకు గోచరించబోతున్నాయన్నమాట. చూశారు కదండి, ఈ మకర రాశి వారికి రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారని అనుకుంటే ఇక సెలవు తీసుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.